ఈరోజు అనగా ఏడో తారీఖు ఉదయం గౌరవనీయులైన నెల్లూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ముత్తుకూరు మండలంలోని ఓట్ల బల్జిపాలెం గ్రామంలో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న అన్ని ఇల్లులు నిశితంగా పరిశీలించడం జరిగింది. అంతేకాకుండా ఏ ఏ వాహనాలకైతే సరైన పత్రాలు లేవో వాటిని సీజ్ చేయడం జరిగింది. సుమారుగా ఇరవై ఐదు బైకులు, ఒక మూడు ఆటోల్ని పత్రాలు సరిగా చూపించిన కారణంగా వాటిని సీజ్ చేశాము. అంతేకాకుండా రేపు రానున్న సంక్రాంతికి ఎక్కడ కూడాను పేకాటలు నిర్వహించడం, కోడి పందాలు ఆడించడం చేయవద్దు. ఎవరు కూడాను వాటిల్లో పార్టిసిపేట్ చేసి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకి తావివ్వద్దు. అలా చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.